హాయ్, హలో, నమస్తే. Railway recruitment board RRB junior engineering notification సంబంధించిన వివరాలతో నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో మనం ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాము railway recruitment board Secunderabad zone సంబంధించింది అనమాట. సో ఈ వెబ్సైట్లో మనకైతే జేఈ నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఇక్కడ ఇంగ్లీష్లో, హిందీలో ఇవ్వడం జరిగింది. సో నేను ఇక్కడ ఇంగ్లీష్ సంబంధించిన డౌన్లోడ్ చేసి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మరి జేఈ పోస్ట్కు ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు, డిప్లొమా చేసిన వాళ్ళు ఎన్ని రకాల పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు, బీటెక్ చేసిన వాళ్ళు ఎన్ని రకాల పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు, డిగ్రీలో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్న వాళ్ళు కూడా ఎన్ని రకాల పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు అనేది పూర్తి వివరాలతోనే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి తప్పకుండా మన యొక్క ఛానల్ ఏదైతే ఉందో Railway Adda24ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేయండి. బీటెక్, డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళందరికీ, అదేవిధంగా డిగ్రీలో ఫిజిక్స్ కెమిస్ట్రీ ఉన్న వాళ్ళ మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా వీడియో షేర్ చేయండి. రైల్వే ఇయర్ క్యాలెండర్ అయితే ప్రకటించిందో మనకు దాని ప్రకారం 1 by 1 notification అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు మనకు జూలై 27 రోజు అయితే మనకు జూనియర్ ఇంజనీరింగ్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఆ జూనియర్ ఇంజనీరింగ్ నోటిఫికేషన్లో పీడిఎఫ్లో ఎలాంటి కండిషన్స్ మెన్షన్ చేస్తారు, ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు, ఎంత ఏజ్ ఉండాలి, తర్వాత అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది, సిలబస్ ఏ విధంగా ఉంటుంది, సో పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. కాబట్టి వీడియోకి ఒక లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది ఒకటే నోటిఫికేషన్, మీ నియర్ బై జోన్కి మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా మీ పక్క జోన్ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో ఆ జోన్లో పోస్టుల వేకెన్సీని బట్టి కావచ్చు, తర్వాత మీ యొక్క లొకాలిటీకి నియర్ బై ఉందని కూడా చూసుకుని అయినా మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఆ జోన్లో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది అని అప్లై చేసుకునే ప్రయత్నం చేస్తారు. సో దానికి సంబంధించిన అసలు ఎన్ని రకాల ఏ జోన్కి ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయి అనేది ఈ యొక్క పీడిఎఫ్లో కంప్లీట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అప్లోడ్ చేస్తాను. సో వీడియో చూసిన తర్వాత ఇమీడియట్లీ టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి, ఈ పీడిఎఫ్ మొత్తం అక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో లేట్ చేయకుండా అసలు నోటిఫికేషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ చూసుకున్న మనకు first opening date of applications. So applications మనకి ఏ రోజు నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారంటే మనకు జూలై 30 తారీఖు నుంచి అయితే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా. సో జూలై 30 తారీఖు నుంచి అయితే అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదే వెబ్సైట్ నుంచి మీరు మళ్ళీ చూసుకోవచ్చు. తర్వాత నేను దానికి అప్డేట్ ఇస్తాను. Next close date of application ఎప్పటి వరకు క్లోజ్ అవుతుందంటే మనకు ఆగస్ట్ 29 రోజు, ఆగస్ట్ 29 రోజు అంటే ఆల్మోస్ట్ మనకు 30 డేస్ అయితే మెన్షన్ చేశారనమాట. సో 30 డేస్ సమయం అయితే ఇవ్వడం జరిగింది జేఈ పోస్ట్ అప్లై చేసుకోవడానికి. సో అదేవిధంగా ఏమైనా మాడిఫికేషన్స్ కోసం కూడా మనకైతే టైం ఇవ్వడం జరిగింది. అది కూడా ఒక 1 వీక్ అయితే టైం ఇచ్చారు. 30 తారీఖు నుంచి సెప్టెంబర్ 9 వరకు అయితే మనకు టైం అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయని మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పోస్టులు వచ్చేసి మనకు 2 టైప్స్ ఆఫ్ కేటగిరీ అయితే డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ వన్ వచ్చేసి chemical supervisor research and metallurgical supervisor or research అనమాట. ఇది లెవెల్ 7 పోస్ట్ అనమాట. As per 7th pay commission ప్రకారం లెవెల్ 7 పోస్ట్ అనమాట. ఇక్కడ దీని ఇనిషియల్ పే వచ్చేసి 44,900 అనేది ఇనిషియల్ పే అనమాట. దానికి 50% డిఏ ఉంటుంది, తర్వాత రకరకాల అలవెన్సెస్ ఉంటాయి. సో చూసుకుంటే ఓవరాల్గా ఒక 80 ప్లస్ ఆల్మోస్ట్ 80 ప్లస్ శాలరీ రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో అంటే అన్ని అలవెన్సెస్ కలిపితే నేను చెప్తున్నాను. సో ఇనిషియల్ పే అయితే 44,900. సో నెక్స్ట్ మనకి ఇది దీని యొక్క మెడికల్ స్టాండ్ ఏందనేది మనకి అనెక్సర్ ఏ ఉంది, నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏజ్ వచ్చేసి మనకి ఇక్కడ యాజ్ పర్ 1/1/2025 వరకు ఎంత ఉండాలి వీళ్ళు? 18 నుంచి 36 ఇయర్స్ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పోస్ట్ ఎక్కడ ఉంది, లెవెల్ 7 పోస్ట్ ఎక్కడ ఉంది అంటే ఓన్లీ ఆర్ఆర్బి గోరఖ్పూర్ ఓన్లీ, అంటే ఆర్ఆర్బి గోరఖ్పూర్ జోన్లో మాత్రమే ఈ యొక్క పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో లెవెల్ 7 పోస్టులు అనేది ఓన్లీ ఆర్ఆర్బి గోరఖ్పూర్ మాత్రమే ఉండడం జరిగింది. రైట్, ఇది కూడా మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ మనకు చూడండి, junior engineer report material superintendent and chemical metallurgical assistant. ఈ యొక్క జూనియర్ ఇంజనీర్ పోస్ట్ సంబంధించి వచ్చేసి ఇది లెవెల్ 7 లెవెల్ 6 అనమాట. As per 7th pay commission level 6. దీని యొక్క ఇనిషియల్ పే కానీ బేసిక్ పే అంటారు మనం, 35,400 ఉండడం జరిగింది. దీనికి 50% డిఏ ఉంటుంది. తర్వాత HRA, transport allowance, travelling allowance, రకరకాల అలవెన్స్ కలుపుకుంటే ఆల్మోస్ట్ మనకు ఒక 70,000 రావడానికి అయితే అవకాశం ఉంది ఈ యొక్క దీనికి. సో శాలరీ ఎంత వస్తుంది అనేది కూడా నేను ఒక వీడియో చేయడం జరిగింది, ఒకసారి మీరు చూడండి. సో దీని యొక్క మెడికల్ స్టాండర్డ్ కూడా అనెక్సర్ ఏలో ఉండడం జరిగింది. ఏజ్ వచ్చేసి మనకు 18 నుంచి 36 సంవత్సరాలు అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 7,934 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది అన్ని ఆర్ఆర్బీలకు సంబంధించి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇది ఓన్లీ మన సికింద్రాబాద్ జోన్ మాత్రం కాదు. సో ఓవరాల్గా టోటల్ పోస్టులు వచ్చేసి 7,951 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక రకంగా చూసుకుంటే చాలా తక్కువ. కాకపోతే ఇక్కడ చాలామంది అంటున్నారు ఏంటంటే ఇంత తక్కువ నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చారనుకుంటారు. కానీ మీకు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకు రైల్వే ఇయర్ క్యాలెండర్ ప్రకటించింది. సో ఇయర్ క్యాలెండర్ ప్రకటించినప్పుడు ఖచ్చితంగా డివైడ్ చేస్తారన్నమాట. ఈ ఇయర్ ఇన్ని పోస్టులు, నెక్స్ట్ ఇయర్ ఇన్ని పోస్టులు, నెక్స్ట్ ఇయర్ ఇన్ని పోస్టులు, ఈ విధంగా వాళ్ళ ఒక ప్రణాళికతోనైతే రిక్రూట్మెంట్ అయితే ప్రాసెస్ నిర్వహిస్తున్నారు. సో గతంలో మనకు 4 ఇయర్స్కి ఒకసారి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆ 4 ఇయర్స్ ఎస్టిమేషన్ చేసి ఎన్ని పోస్టులు రిటైర్మెంట్ అవుతారు, ఎంతమంది రిటైర్మెంట్ అవుతారని గమనించి మీకు అడ్వాన్స్గా ఆ పోస్టులను ఫిలప్ చేసేయడానికి అప్పుడు పెద్ద సంఖ్యలో జాబ్స్ ఇచ్చేది. ఇప్పుడు తక్కువ సంఖ్యలో ఇస్తుంది చాలామంది అంటున్నారు. సో తక్కువ సంఖ్య ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇయర్ క్యాలెండర్ కాబట్టి ఖచ్చితంగా ఇయర్ వైజ్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి కొద్దిగా కుదించి ఇస్తుడని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే కోవిడ్ రిలాక్సేషన్ కోసం అయితే మనకు 3 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఆల్మోస్ట్ అంటే 36 ఇయర్స్ అయితే మనకు ఆల్రెడీ యాడ్ చేశారనమాట. నార్మల్గా అయితే 33 ఉండేది. సో 33 నుంచి 3 ఇయర్స్ యాడ్ చేశారు కాబట్టి 36 అయితే కావడం జరిగింది. సో నెక్స్ట్ మనం అదేవిధంగా ఇక్కడ చూసుకుని కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో అది నేను తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా మనకు మెడికల్ ఫిట్నెస్, రైల్వే ఉద్యోగం సాధించాలంటే చివర్లో ఉండే మెడికల్ ఫిట్నెస్ కనుక మీరు సాధిస్తేనే మీకు జాబ్ వస్తుంది. సో మీరు ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినా, సో CBT 1 CBT 2లో నేను టాపర్ను కానీ నాకు మెడికల్ ఫిట్నెస్ లేక జాబ్ రాలేదని సందర్భాలు చెప్పుకోకుండా మీరు ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెడికల్ ఫిట్నెస్ అనేది కరెక్ట్గా ఉండాలి. మీరు ఏ జాబ్కు ఏ ఫిట్నెస్తో ఉన్నారనేది దాన్ని బట్టి దాని యొక్క మీకు జాబ్ డిసైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏజ్ చూసుకోవచ్చు. సో ఏజ్ వచ్చేసి మనకు 18 నుంచి 36 అనమాట. So next scale of pay చూశాను కదా. సో 7th pay ప్రకారం ఇనిషియల్ పే 35,400 ఉంటుంది. సో తర్వాత లెవెల్ 7 కాబట్టి 44,900 ఉంటుంది. తర్వాత స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు 2 స్టేజెస్ ఉంటాయి, CBT 1 CBT 2 ఉంటుంది. తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది అనమాట. సో మెడికల్ ఎగ్జామినేషన్ ఖచ్చితంగా పాస్ అయిన వాళ్ళకి మాత్రమే మీకు ఆ సంబంధిత జేఈ పోస్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ యొక్క CBT 1 నుంచి CBT 2కి క్వాలిఫికేషన్ ఎట్లా తీసుకుంటారంటే 1:15 అనమాట. సో ఒక పోస్టుకు 15 టైమ్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ప్రధానంగా రైల్వేలో జరిగే ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా నెగిటివ్ మార్క్ అయితే ఉండడం జరుగుతుంది. సో 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. కొన్ని నేను ఇంపార్టెంట్ విషయాలతో నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మెడికల్ స్టాండర్డ్స్ అనమాట. సో మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి మనకి ఇక్కడ A3, B1, B2, C1 అనమాట. సో ఈ ఖచ్చితంగా ఈ యొక్క స్టాండర్డ్స్ మీరు క్వాలిఫై ఉండాలి దానికి సంబంధించిన పోస్ట్కు, అప్పుడే మీరు అయితే జాబ్కి ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీ యొక్క 10th class మెమోలో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో యాస్టీజ్ డేట్ ఆఫ్ బర్త్ ఆ విధంగా మెన్షన్ చేయాల్సి ఉంటుందని వాళ్ళు ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ అయితే మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో అలా చేయకుండా మీరు కనుక డిఫరెన్స్ డేట్ ఆఫ్ బర్త్ కనుక ఇస్తే మిమ్మల్ని మీ యొక్క అప్లికేషన్ డిస్క్వాలిఫై చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంపార్టెంట్ అని స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు చాలా చక్కగా జాగ్రత్తగా ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే ఎగ్జామినేషన్ ఫీ చూసుకోండి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి మనకు ఫర్ ఆల్ క్యాండిడేట్స్ అనమాట. సో ఫర్ ఆల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ కొన్ని కేటగిరీస్ కాకుండా వాళ్ళు చూసుకుంటే CBT 1 వచ్చేసి వాళ్ళు ఎంత అమౌంట్ అంటే 500 అనేది అమౌంట్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. తర్వాత వీళ్ళు CBT 1 exam appear అయిన తర్వాత వీళ్ళకు రీఫండ్ కింద మనకు 400 రూపీస్ అయితే రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో రిటర్న్ అనేది 400 వస్తుంది. ఎప్పుడు వీళ్ళు CBT 1 stage exam రాస్తేనే వీళ్ళకి వస్తుందని మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ SC, ST, ex service, female, transgender కొన్ని మైనారిటీస్ వాళ్ళకైతే 250 రూపీస్ అయితే మెన్షన్ చేశారు. సో వీళ్ళకి యాస్టీజ్ మళ్ళీ రిటర్న్ ఎగ్జామ్ కనుక ఫస్ట్ CBT 1 రాస్తే వీళ్ళకి యాస్టీజ్ రీఫండ్ అయితే 250 రూపీస్ అయితే రావడం జరుగుతుంది. సో అది ఈ యొక్క ఫీ స్ట్రక్చర్ అనమాట. ఎగ్జామ్ ఫీ ఎంత ఉంటుంది అనేది 500, 250 రూపీస్, రీఫండ్ కూడా వస్తుంది 400, 250 రూపీస్. సో నెక్స్ట్ మనకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక చూసుకుంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే ఇవ్వడం జరిగింది. So first stage computer based CBT 1 నిర్వహిస్తారు. తర్వాత ఇక్కడ నుంచి మనకు 1:15లో పోస్టుకు ఎంపిక చేసి CBT 2 నిర్వహిస్తారు. సో CBT 2 నిర్వహించిన తర్వాత అందులో మనకు నార్మలైజేషన్ విధానం ద్వారా మీ యొక్క మెరిట్ని తీసుకొని అక్కడ నుంచి వాళ్ళకి కొంతమందిని అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకి ఫైనల్గా మెడికల్ ఎగ్జామినేషన్ చేస్తారన్నమాట. సో మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అక్కడ మీ యొక్క మెడికల్ స్టాండర్డ్ బట్టి మీకైతే జాబ్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా మనకు CBT 1లో మనకు టైం వచ్చేసి 90 మినిట్స్ అనమాట. So 120 minutes for eligible PWD క్యాండిడేట్స్కి. తర్వాత నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి మనకు 100 క్వశ్చన్స్. సో 90 మినిట్స్ సమయంలో CBT 1 exam రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ దీనికి సంబంధించిన mathematics, general intelligence, reasoning, general awareness, general science అనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ మార్క్స్ ఎన్ని వస్తున్నాయి CBT 1 అనేది క్లియర్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క PDF నేను మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు తప్పకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మన అందరూ చూస్తున్న ఫ్రెండ్స్ అందరూ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఫస్ట్ కామెంట్ చేస్తాను. సో నెక్స్ట్ అదేవిధంగా మనకు సెకండ్ స్టేజ్ CBT చూసుకుంటే డ్యూరేషన్ వచ్చేసి 120 మినిట్స్ ఇవ్వడం జరిగింది. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి 150 ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ కూడా టాపిక్స్ చూసుకోండి, general awareness, physics and chemistry up to 10th standard CBSE, తర్వాత basic science, basic computer science applications, తర్వాత basic environment and pollution control, తర్వాత టెక్నికల్ ఎబిలిటీస్. సో ఏదైతే మీ యొక్క టెక్నికల్ సబ్జెక్ట్ ఉందో దానికి సంబంధించి అనమాట. సో మరి మార్కులు ఏ విధంగా ఇచ్చారని క్వశ్చన్స్ చూసుకుంటే మనకు మార్కుల క్వశ్చన్స్ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. మనకు జనరల్ అవేర్నెస్ నుంచి 15, physics chemistry 15, basic computers and application 15, basic environment and pollution control 10, technical abilities. So ఇక్కడ మాత్రం మీరు కనుక స్కోర్ చేయగలిగితే ఖచ్చితంగా మీరు జాబ్ సాధించడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. సో మార్క్స్ చూసుకున్నా కూడా ఇవి 100 క్వశ్చన్స్ 100 మార్క్స్. మీరు ఎక్కువ స్కోర్ చేయాలనుకున్న టాపిక్స్ ఏంటంటే టెక్నికల్ ఎబిలిటీస్, మీరు ఏదైతే చదివారో డిప్లొమా కావచ్చు, బీటెక్ కావచ్చు, దాని నుంచి మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి క్వశ్చన్స్ వస్తాయి. సో ఇక్కడ కనుక మీరు ఎక్కువ స్కోర్ చేస్తే CBT 2లో ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. ఈ యొక్క టైం వచ్చేసి మనకు 120 మినిట్స్ అయితే ఉండడం జరిగిందనమాట. సో ఇది ఇక్కడ మనకు సెక్షన్ వైజ్గా అయితే డివైడ్ చేయడం అనమాట. సో అదేవిధంగా ఇంకా ఇక్కడ మనకు పోస్టులు అనేది చివరిలో ఇక్కడ చూడొచ్చు మనకు పోస్టులకు సంబంధించి. సో పోస్టుల పారామీటర్స్ అని ఇక్కడ మనకు అనెక్సరీ అన్నాం కదా. So chemical supervisor research, so metallurgical supervisor research, junior engineer electrical. So ఇది డిపార్ట్మెంట్ అనమాట. సో రైల్వేలో చాలా రకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో అది మెకానికల్, ఎలక్ట్రికల్, ఇట్లా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. సో అందులో మళ్ళీ సబ్ డిపార్ట్మెంట్ ఉంటుంది అనమాట. R&D, తర్వాత EMU, TRC, general service, తర్వాత TRD, workshop, ఇట్లా పీవే అనమాట. సో పీవే బ్రిడ్జెస్ అనమాట. సో ఇంజనీరింగ్ ఇది లెవెల్ 6, దీనికి మాత్రం సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో పీవేలో బ్రిడ్జెస్కి సంబంధించింది ఎవరు, సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. వీళ్ళు ఖచ్చితంగా A3 medical standard ఉండాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మెడికల్ స్టాండర్డ్స్ మనకి ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించిన అనమాట. సో A3 దేనికి ఉండాలి, జూనియర్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్, EMU వాళ్ళు కూడా A3 ఉండాలి. తర్వాత B1, C1. So మీ అది యొక్క పోస్ట్ని బట్టి ఆ డిపార్ట్మెంట్ బట్టి మీ యొక్క మెడికల్ స్టాండర్డ్ అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలని కూడా వాళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో తప్పకుండా ఒకసారి ఈ యొక్క పీడిఎఫ్ని మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అర్థమైంది. అన్ని రకాల పోస్టుల గురించి అయితే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో ఈ పూర్తి పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. తప్పకుండా అందరూ మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా మీరు టెలిగ్రామ్ ఓపెన్ చేసి Railway Adda24 అని సెర్చ్ చేసినా వస్తుంది అనమాట. సో జాయిన్ అవ్వండి, అక్కడ పీడిఎఫ్ అనేది కంప్లీట్గా ఉంటుంది. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, జేఈ సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇప్పటివరకు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So railway Adda always railway information అనమాట. So my goal is motivate to Telugu aspirants to get railway jobs. Telugu వాళ్ళు రైల్వే జాబ్ సాధించాలనే ఒక సదుద్దేశంతోనే మన ఛానల్ క్రియేట్ చేసి ఎంతోమంది తెలుగు అభ్యర్థులకి రైల్వే జాబ్స్ గురించి అవగాహన కల్పిస్తున్న మొట్టమొదటి channel railway 24 YouTube channel. తప్పకుండా మీరు అందరి సపోర్ట్తోని మనం మరింత ముందుకెళ్ళే అవకాశాలు ఉందని తెలియజేసుకుంటాను. సో తప్పకుండా మన వీడియోస్ని చూసి మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ఈ వీడియో ఎలా ఉందని కూడా మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much. All the best for JEE aspirants.